అప్పుడప్పుడు కొన్ని యాక్సిడెంట్లు జస్టుల మిస్సయితుంటాయి చూడు, సావంచుల్దాకా పోయి యమభటులకు మస్కా కొట్టి మళ్ళా వాపసు వస్తుంటారు కొంతమంది. అగో అసొంటోళ్ళే ఉన్నట్టున్నారు గీ ఆర్టీసీ బస్సుల ప్రయాణం కట్టినోళ్ళు. ఎంటిక మందంలా ఎట్లా మిస్ అయిందో చూస్తే అమ్మో అని నోరెళ్ళ పెడతారు.
అమ్మరే కొడుక, చూసిర్రా యమభటులకు ఎట్లా పని తప్పించిండో ఈ లారీ డ్రైవర్ ఎవలో గాని. ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండ కాడ నిర్మల్ ఎక్స్ రోడ్డు మీద అయింది మొన్న. ఎదురుగా ఏమన్నా వస్తుందా అని అటికే కన్నెత్తి కూడా చూడనట్టుండి ఈ ఆర్టీసీ డ్రైవర్ అన్న. ఎవడొత్తే నాకేంది అన్నట్టే రయ్యిన పోయిండు. నయ్యం ఎటు కాకుండా నడిమిట్లా ఆపకుండా అట్టనే పోయిండు కాబట్టి ఇంచు మందంలో యాక్సిడెంట్ మిస్ అయింది. అదొక్క మంచి పని చేసిండు, లేకుంటే ఎంత ఆగమవు. మరి ఏం కొంపలంటకపోతేనే ఇట్లా నడిపిండు ఆ డ్రైవర్ ఎవలో గాని. మరి ఆర్టీసీ బస్సు అంటే బ్రేకులు వాడొద్దా? ఒకరు ఆర్టీసీ బస్సుకు ఎదురొచ్చినా ఒకరికి ఆర్టీసీ బస్సు ఎదురొచ్చినా వాళ్ళకే రిస్కు అన్నట్టే ఉంది ఆర్టీసీ బస్సు నడిపేటాయన కథ. అసలు ట్రాఫిక్ వాళ్ళు అప్పుడప్పుడు మందికి అవేర్నెస్ ప్రోగ్రాంలు పెడుతుంటారు కానీ ఫస్ట్ అవేర్నెస్ కావాల్సింది ఆర్టీసీ డ్రైవర్లకే అని సోషల్ మీడియాలో మస్తు వేసుకుంటున్నారు చూసిన పబ్లిక్ అంతా. ఆ టైంకు ఆర్టీసీ బస్సులో కూర్చున్న వాళ్ళందరికీ భూమి మీద బిర్యానీలు బగ్గనే బాకీ ఉన్నట్టున్నాయి కదా.